పుంగనూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు మదనపల్లి జిల్లాలోకి. ప్రిలిమినరీ గెజిట్ విడుదలకు ప్రభుత్వం ఉత్తర్వులు. చిత్తూరులో నాలుగు డివిజన్లు కొనసాగింపు. దీంతో కొంచెం ఇష్టం, కొంచెం కష్టంగా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న స్థానికులు. పలమనేరు రెవెన్యూ డివిజన్లో ఉన్న బంగారుపాళ్యం మండలం చిత్తూరు డివిజన్లకు కలవనుంది. అలాగే పుంగనూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు మదనపల్లి జిల్లాలోకి కలవనున్నాయి. ఈ మేరకు ప్రిలిమినరీ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాలని గురువారం కలెక్టర్కు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కలెక్టర్ ప్రిలిమినరీ గెజిట్ను విడుదల చేయగా ముప్పై రోజుల వరకు ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్ గెజిట్ ప్రచురించి ఆయా నిర్ణయాలను అమలు చేయనున్నారు. మదనపల్లి జిల్లా ఏర్పాటు చేసి అందులో పుంగనూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలను చేర్చాలని కేబినెట్ సబ్ కమిటీ సిఫారసును సీఎం చంద్రబాబు ఇటీవల ఆమోదించిన విషయం తెలిసిందే. పంతొమ్మిది మండలాలతో ఏర్పాటవుతున్న మదనపల్లి జిల్లాకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఈ జిల్లాలో మదనపల్లి, పీలేరు రెవెన్యూ డివిజన్లు ఉంటాయి. ఇప్పటికే మదనపల్లి డివిజన్లో ఉన్న మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం, తంబళ్లపల్లి, ములకలచెరువు, పెద్దమండ్యం, కురబలకోట, పీటీఎం, బి కొత్తకోట మండలాలు కొనసాగుతాయి. పలమనేరు డివిజన్లోని చౌడేపల్లి, పుంగనూరు మండలాలు అదనంగా మదనపల్లి డివిజన్లలో కలవనున్నాయి. కొత్తగా ఏర్పాటు కానున్న పీలేరు డివిజన్లో మూడు డివిజన్లలోని ఎనిమిది మండలాలను కలపనున్నారు. పలమనేరు డివిజన్ నుంచి సోమల, సదుము, రాయచోటి డివిజన్ నుంచి పీలేరు, గుర్రంకొండ, కలకడ, కేవీపల్లి, మదనపల్లి కేవీపల్లి, మదనపల్లి డివిజన్లో నుంచి కలికిరి, వాల్మీకిపురం మండలాలను పీలేరులో కలుపుతున్నారు. పలమనేరు రెవెన్యూ డివిజన్లో ఉన్న బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్లోకి మార్చనున్నారు. దీంతో పలమనేరు డివిజన్ నుంచి ఏకంగా ఐదు మండలాలు పుంగనూరు, చౌడేపల్లి, సోమల, సదుం, బంగారుపాళ్యం తగ్గిపోనున్నాయి. చిత్తూరు జిల్లాలో డివిజన్ల నుండి మండలాల మార్పుపై స్థానిక ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఇష్టంగా, కొందరు కష్టంగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.